వచ్చిన ప్రతి హామీని ప్రజల ఆశ ఆశయాలను విస్మరించకుండా ఈ రాష్ట్ర బడ్జెట్ జిఎస్డిపి గ్రోత్ ఫిఫ్టీన్ పర్సెంట్ వృద్ధి రేటుకు స్థిరంగా సాధించేందుకు ఈరోజు ఒక రూపకల్పన పేదరికం లేనినటువంటి నిర్మూలన అదే రకంగా ఆదాయాన్ని పెంచి అణగారిన వర్గాలకి ఫలాలు అందే విధంగా ఈ యొక్క బడ్జెట్ రూపొందించడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ శాసనసభలో ప్రజల ఆశీర్వదించిన తర్వాత శాసనసభకు రావాల్సినటువంటి ఎమ్మెల్యేలు ఈ యొక్క మంచి బడ్జెట్ మీద విష ప్రచారం చేస్తూ గత ప్రభుత్వం చెత్త మీద పన్ను వేస్తే ఈ కూటమి ప్రభుత్వం చెత్త మీద ఆదాయాన్ని స్వచ్ఛాంధ్రని ఒకరోజు కేటాయించడం అదే రకంగా నేను నేరుగా నేను నేరుగా డిపిటి ద్వారా బటన్ నొక్కి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇస్తానని పీకలు నొక్కితే ఈ రోజు అత్యంత దేశంలోనే అత్యంత డిపిటీ ఉన్నటువంటి నాలుగు వేలు ఆరు వేలు పదహైదు వేల రూపాయలతో ముఖ్యమంత్రి వర్యుల దగ్గర నుంచి ప్రజాప్రతినిధులందరూ నేరుగా తలుపు దగ్గరకు వచ్చి తలుపు తట్టి సంక్షేమ పథకాలు అందించే పరిస్థితి అధ్యక్ష ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి గత ప్రభుత్వంలో మూడు ముక్కలాటతో రాజధాని నాశనం చేస్తే కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ బడ్జెట్లో అమరావతికి నిధులు కేటాయించి కేంద్రం నుంచి రాబట్టి ఇవ్వడం అధ్యక్ష తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి కరెంటు వైరు పట్టుకుంటే కాదు కరెంటు బిల్లు పట్టుకునే షాక్ పట్టే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంటే కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్ ఇన్ని కష్టాల్లో ప్రవేశపెట్టిన తర్వాత ఒక్క రూపాయి కూడా కరెంటు ఛార్జీ పెంచకుండా ముందుకు పోవడం అధ్యక్ష శాసనసభ్యులు ప్రజా సమస్యల మీద మాట్లాడాల్సిన సభలో బండభూతులు మాట్లాడుతూ శాసనసభ్యులు తెలుగు జాతి సిగ్గుపడే విధంగా తెలుగు భాష సిగ్గుపడే విధంగా ప్రవర్తించింది గత ప్రభుత్వం అయితే ఊటమి ప్రభుత్వంలో ఈరోజు తెలుగు భాష ఔన్నత్యాన్ని పెంచుతూ పది కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించిన అధ్యక్ష ఇన్నోవేషన్ అంటూ ఇన్నోవేటివ్ బూతులు మాట్లాడే శాసనసభ్యులు గత ప్రభుత్వంలో ఉంటే కూటమి ప్రభుత్వంలో పోరవరానికి నిధులు కేటాయించడమే కాకుండా ఒక దశ దిశానిర్దేశం చేసి ఒక నిర్దిష్టమైన బడ్జెట్తో ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం సాకారం చేస్తూ ఇన్నోవేషన్ అదే రకంగా స్టార్టప్ అదేవిధంగా వయబుల్ గ్యాప్ ఫండ్తో పాటు కార్పస్ ఫండ్ను కూడా కేటాయించి రైతులతో పాటు ప్రతి ఒక్క వర్గానికి కూడా అభివృద్ధి ఫలాలు అందించక ముందుకు పోతూ చివరిగా నేను బ్రిటిష్ ఎకనమిస్ట్ చెప్పినటువంటి ఒక గొప్ప పదాన్ని ఎడ్విన్ కానన్ గారు చెప్పిన భూమిపై పుట్టిన ప్రతిబిడ్డ అభివృద్ధి కార్యక్రమే అనే సిద్ధాంతాన్ని ఒడిసి పట్టుకుని మానవురుల అభివృద్ధితో పాటు ఆరోగ్యవంతమైన సుసంపన్నమైన సంతోషకరమైన సమాజ నిర్మాణానికి ఒక దార్శనికత్వం పెట్టినటువంటి బడ్జెట్గా భావిస్తూ రాష్ట్ర ప్రజల తరఫున నా తరఫున ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను అధ్యక్ష చాలా చక్కగా ఒక చాలా బాగా మాట్లాడలేదు ధన్యవాదాలు